ఈసారి వరలక్ష్మి వ్రతంకి కొబ్బరి పాయసాన్ని ట్రై చేయండి. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలి ఇప్పుడు నేను చూపించేస్తాను, మీరు ట్రై చేసి చూడండి. ముందుగా పచ్చి కొబ్బరి బ్రౌన్ తీసేసి చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వాటర్ని వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని కొంచెం నెయ్యి వేసి నెయ్యి హీట్ అయిన తర్వాత దంచుకున్న బియ్యపు గింజల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా వేగి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్ పావు లీటర్ అన్ని పాలు కూడా వేసేసుకొని ఈ రెండింటిని పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి ఈ పాలు కొబ్బరి అంతా ఒక పొంగు వచ్చేంత వరకు మసలనివ్వాలి. లైట్గా ఇలా పొంగు వచ్చిన తర్వాత దీంట్లోకి హాఫ్ కప్పు చక్కెర, నానబెట్టుకున్న కుంకుమ పువ్వు వాటర్ని కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా ఉడకనివ్వాలి. ఇది బాగా మసిలి చిక్కబడుతున్నప్పుడు లాస్ట్లో దీంట్లోకి కొంచెం రెండు దంచుకున్న ఇలాచి పొడి అలాగే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసి మరికొంచెం సేపు మసలనివ్వాలి. ఒక మూడు నాలుగు నిమిషాలు మసలనిస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా నైవేద్యంగా చేసి పెట్టండి. మీరు చేసిన తర్వాత ఎలా వచ్చిందో కమెంట్.